లూకా సువార్త ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రభు ఒక మాట అంటారు. అందుకు యేసు, ఏ అధికారం వలన ఈ కార్యములు చేయుచున్నానో నేను మీతో చెప్పనని వారితో అనేను అంటాడు.
లూకా సువార్త
ఇరవై అధ్యాయం ఎనిమిదో వచనం సార్.
ఇరవై ఎనిమిది.
తర్వాత మరి పేతురు పత్రికలో మళ్ళీ ఈ విధంగా అంటాడు. ఏమంటాడంటే, మీరు హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతోనూ భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి అంటాడు. మొదటి పేతురు మూడు పదహారులో కదా సార్. అయితే అక్కడనేమో నేను మీతో చెప్పను అన్నాడు, ఇక్కడనేమో మీరు చెప్పుడి.
అట్లా కాదు, ఏ ఆజ్ఞకైనా, ఏ పాలసీ, ఏ విధానానికైనా మనం అవలంబించాల్సిన ఒక వైఖరి, యాటిట్యూడు అవతల వాడి హృదయ వైఖరిని బట్టి ఉంటుంది. అవతల వాడు యథార్థంగా సత్యం తెలుసుకుందామనే ఉద్దేశంతో అడిగితే వాడికి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ వీళ్ళు యేసు ప్రభువు మీద నేరము మోపాలనే ఉద్దేశం ఉన్నటువంటి పరిసయ్యులు, ప్రధాన యాజకులు, శాస్త్రులు కూడా ఆయన మీదికి వచ్చి అట.
ఓకే
మొదటి వచనం చూడండి,
సార్.
మీదికి రావడం ఏంటి? అదేమన్నా మర్యాద గల పద్ధతేనా? ఆ దినములలో ఒకనాడు ఆయన దేవాలయములో ప్రజలకు బోధించుచు సువార్తను ప్రకటించుచున్నప్పుడు ప్రధాన యాజకులను శాస్త్రులను పెద్దలతో కూడా ఆయన మీదికి వచ్చి, అంటే అమర్యాదగా మీది మీదికి వచ్చి ఏంటయ్యా నీ సంగతి అని చెప్పి ఆయన ఏదో దూషణకరంగా అమర్యాదగా ఆయన మీద నేరం మోపే ఉద్దేశంతో సంభాషణ మొదలుపెట్టాడు. నువ్వు ఏ అధికారముతో ఈ కార్యము చేయుచున్నావో, ఈ అధికారం నీకు ఎవడిచ్చానో మాతో చెప్పమని ఆయన్ని అడిగిరి. అప్పుడు వీళ్ళ యాటిట్యూడ్ కరెక్ట్గా లేదు, అమర్యాదగా వచ్చారు. అందుకని యేసయ్య నేనును నేను కూడా మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను, అది నాతో చెప్పుడి. యోహాను ఇచ్చిన బాప్తిస్మం పరలోకము నుండి కలిగినదా, మనుషుల నుండి కలిగిందా అని వారిని అడుగగా వాళ్ళు యథార్థవంతులు కారు కనుక చెప్పలేకపోయారు. వాళ్ళు ఆలోచించుకున్నారు, పరలోకం నుంచి వచ్చింది అని చెప్దామా, అలా చెబితే మరి మీరెందుకు ఆయనతో బాప్తిసం పొందలేదు అని ఈయన అడుగుతాడు. లేదు లేదు, మనుషుల నుంచే కలిగింది అని చెప్దామా, ప్రజలందరూ యోహానును ప్రవక్త అని ఎంచుకుంటున్నారు కదా, అలాగే గౌరవించుకుంటున్నారు కదా, మరి మనుషులు ఆరో వచనం వచనం మనుషుల వలన కలిగినది.
సార్ ఆరో మనుషులను కలిగినదని చెప్పిన ఎడల ప్రజలందరూ మనలను రాళ్లతో కొట్టుదురు, ఏలయనగా యోహాను ప్రవక్త అని అందరూ రూఢిగా నమ్ముచున్నారని తమలో తమ ఆలోచించుకొని.
అసలు యోహాను ప్రవక్త కాదన్న ఒక్క మనిషి లేడు ఆ తరంలో. ప్రజలందరూ రూఢిగా మోషే ప్రవక్త అనేది ఎంత రూఢిగా నమ్మారు, ఏలియా ప్రవక్తను ఎంత రూఢిగా నమ్మారు.
ఖచ్చితంగా.
బాప్తిస్మం ఇచ్చి యోహాను గురించి అటువంటి ప్రత్యక్షత దేవుడిచ్చాడు. ప్రతి ఇశ్రాయేలీయుడు, స్త్రీ పురుషుడు అందరూ is a real prophet of God like Moses and Elijah అని నమ్మారు. ఇప్పుడు ఆయన ఇచ్చిన బాప్తిస్మము దేవుని నుంచి కాదు మనుషుల వల్ల కలిగిందంటే ప్రజలందరూ వచ్చి రాళ్లతో కొట్టి చంపుతారు. కాదు కాదు దేవుని నుంచి కలిగిందంటే మరి మీరెందుకయ్యా బుద్ధి కలిగి బాప్తిసం పొందలేదని ఆయన అంటాడు. కాబట్టి మేము చెప్పాము అంటే అదేమన్నా యథార్థమైన యాటిట్యూడ్
కాదు, యథార్థత కాదు.
కనుక యథార్థత లేని వాళ్లకు ఎలా మనం స్పందించాలో ప్రభు మనకు చూపిస్తున్నారు. కొంతమంది నా దగ్గర కూడా ఎన్నో ప్రశ్నలు తీసుకొని వస్తారు, వాళ్ళకు తెలుసు, కానీ ఈయన ఏం చెప్తాడు, ఈయన మాటలు ఏదన్నా మనం తప్పు దొరికించుకుందాం అనే ఉద్దేశంతో కూడా కొంతమంది అడుగుతారు. కనుక నేను చెప్పను పోమ్మనేసి అనేస్తాను. నేను నేను చెప్పను పో బాబు. ఇప్పుడు అడిగేవాడికి చెప్పేవాడు లోకు అని ఒక లోక సామెత ఉంది. ఇప్పుడు అందరికీ అన్ని విషయాలు మనం చెప్పకూడదు. That is very very wrong. మనము సమయోచితంగా మనము ఆలోచించి సమాధానం చెప్పాలి ఆ మనిషిని బట్టి. సామెతలు ఇరవై ఆరో అధ్యాయం చూడండి, నాలుగో వచనం ఐదో వచనం. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరము ఈయకుము, ఇచ్చిన ఎడల నీవును.
ఇయ్యకుము నీవును వాని పోలియుందువు.
వెంటనే ఐదులో ఏమంటాడు?
వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇమ్ము, అలాగు చేయని యెడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకొనును.
ఇమ్ము. అది బైబిల్ సారాంశం ఏంటంటే ఒక దగ్గర ఏదో అన్నాడని పట్టుకొని కూర్చోకూడదు. కొన్ని సందర్భాల్లో మూర్ఖునికి కరెక్ట్గా సమాధానం చెప్పడమే దేవుని చిత్తం. కొన్నిసార్లు వీడు ఒక హౌలగాడు అనుకొని వదిలేయటము, నీకు చెప్పను పోరా దిక్కున్న కాడు చెప్పుకో అని అనే అనడమే దేవుని చిత్తం. ప్రతిదానికి సమయము కలదు. ప్రసంగి మూడు ఏడులో చింపుటకును కుట్టుటకును మౌనముగా ఉండుటకును మాటలాడుటకును సమయము కలదు.
కనుక యేసు ప్రభు వారు ఆయన మహాజ్ఞాని, సర్వజ్ఞాని. ఎవరికి ఏ రకమైన ఉద్దేశంతో సమాధానం ఇవ్వాలో ఎరిగినవాడు.
హ్మ్.
ఆయనేం అమాయకుడు కాదు. అడిగిన ప్రతి వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం మనకు లేదు.
హ్మ్.
అలాగుంటే కనుక మరి మనం అడిగిన దానికి కూడా వాడు చెప్పాలి. అది ఇక్కడ ప్రభువు స్థాపిస్తున్న సత్యం.
ఓకే. హ్మ్.
లూకా ఇరవై అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో ఆయన స్థాపిస్తున్నటువంటి ఒక క్రమం ఏంటంటే, నేను గనక సమాధానం చెప్పాలి అని వాడు డిమాండ్ చేసే మాట అయితే మరి నాకు కూడా ప్రశ్నలు ఉన్నాయి, నువ్వు చెప్పాలి.
హ్మ్. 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 ఓకే.
నువ్వు చెప్పగలిగితే నేను మళ్ళీ నీ ప్రశ్నకు నేను కూడా సమాధానం చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు మతోన్మాదులు మనల్ని ఎన్నో ప్రశ్నలు అడుగుతుంటారు.
అవు.
బాబు మీ పుస్తకాల గురించి కూడా మాకు డౌట్లు ఉన్నాయి, తీరుస్తారా అంటే వాడు పారిపోతాడు.
హ్మ్.
అంటే వాడు చెప్పడు కానీ మనం చెప్పాలట. ఇదేం న్యాయము?
హ్మ్.
కానీ shut up and get out అంటాం మనం.
హ్మ్.
అది.
Okay.
So he's teaching us how to respond to the critics.
హ్మ్. హ్మ్.
విమర్శకులు సద్విమర్శకులైతే, పృచ్ఛకులు ప్రశ్నించువారు నిజమైన శిష్యులైతే, విద్యార్థులైతే మనం సాత్వికంగా సమాధానం చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్. Okay. Okay. Okay sir. Thank you so much. మరికొన్ని ప్రశ్నలు పంపించారు సార్. ఓఫిరయ్య గారికి వందనాలు. మా అమ్మగారికి ఒకరి సమస్య చెప్తున్నారు సార్. ఇది LIVE లోనే సమాధానం చెప్పమని అడిగారు వాళ్ళు. మీ ఇష్టము, మీ దృష్టికి అయితే తీసుకొస్తా. ఓఫిరయ్య గారికి వందనాలు. మా అమ్మగారికి గవర్నమెంట్ జాబు రిటైర్మెంట్ అయింది. మేము మా అమ్మగారికి ముగ్గురు కుమార్తెలము. నేను పెద్ద కుమార్తె, మా చిన్న చెల్లి మూడవది. మా అమ్మగారికి బ్యాంక్ బుక్, మొబైల్ లింక్ తన ఆధీనంలో ఉంచుకొని రిటైర్మెంట్ అమౌంట్ ఎంత వచ్చింది నేను చెప్పను, నేను ఇచ్చినంత మీరు తీసుకోవాలి అని అంటుంది. మా పాస్టర్ గారు కూడా ముగ్గురు సమానంగా పంచుకోండి అని చెప్పలేరు, మీకు దేవుడు వేరే మార్గం చూపిస్తాడు అని అంటున్నారు. మా చెల్లికి జాబ్ ఉంది, మాకు కూలి పనులకు వెళ్ళి వెళితేనే పూట గడవదు. ఇది ఎంతవరకు సమంజసం? మీ అభి లేదు, వాళ్ళ అమ్మగారు లేరు.
వాళ్ళ అమ్మ బ్రతుకున్నారా?
ఇది ఎంతవరకు సమంజసము? మీ అభిప్రాయం చెప్పండి. మేరీ పాడేరు నుంచి అడుగు.
అసలు సమంజసం కాదు. లీగల్గా ప్రొసీడ్ కావాలి, లీగల్గా ప్రొసీడ్ కావాలి. వాళ్ళ అమ్మకి రిటైర్మెంట్ బెనిఫిట్ ఎంత వచ్చిందో ముగ్గురు కుమార్తెలు సమానంగా పంచుకోవాలి. చిన్న కుమార్తె మర్యాదగా ఒప్పుకొని ఇవ్వకపోతే రికార్డులో ఉంటుంది, ఆన్ రికార్డ్ ఎంత రికా రిటైర్మెంట్ బెనిఫిట్స్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంతవరకు ఆమెకు ప్రావిడెంట్ ఫండ్ కానీ ఇంకొకటి కానీ ఇంకో ఎన్ని వచ్చినాయో మొత్తము ఆన్ రికార్డ్ ఉంటుంది కనుక తప్పకుండా అందులో మూడు భాగాలు చేసి ముగ్గురు పంచుకోవాలి. అలా ఆమె వినకపోతే మాత్రము కోర్టుకి వెళ్ళాల్సిందే.
అయ్యగారు ఇంకో తర్వాత మెసేజ్ పెట్టింది. మా అమ్మగారికి స్ట్రోక్ వచ్చింది, సీరియస్గా ఉన్నారు. మా అమ్మ మంచిది, సమానంగా చూస్తారు, కానీ మా చెల్లి తన భర్తతో అమ్మను ఇలా చేస్తున్నారని పెట్టింది.
ఏమైనా కోర్టుకు పోతే అన్నిటికీ పరిష్కారం అయిపోతుంది.
ఉందంట, అమ్మ ఉందంట. ఓకే. అంటే ఇప్పుడు వాళ్ళ అమ్మ చెప్తే కూడా ఆమె అయిన పరిస్థితిలో లేదన్నమాట చిన్నప్పుడు. ఓకే
వీళ్ళు కొంత ఫోర్స్ పెడితే న్యాయం జరుగుతుంది.
ఓకే, అంటే కోర్టు ద్వారా చేసుకోమని
చేసుకోవాలి చేసుకోవాలి అలా వదిలేసి ఊరుకోకూడదు.
ఓకే.
అన్యాయం చేసే వాళ్లకు భయం పుట్టించాలి. లోకానికి ఉప్పు కావడం అంటే అదే. అన్యాయము, తప్పు, అబద్ధం, అక్రమం చేసే వాళ్లకు భయం పుట్టించడమే ఉప్పు యొక్క డ్యూటీ. చెడిపోకుండా ఆపేదే ఉప్పు.
ఓకే. మత్తయి సువార్త మొదటి అధ్యాయం పదహారు వచనంలో యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను అని వంశావళి అంతా రాసుకుంటూ వస్తారు అయ్యగారు మొదటి నుంచి కూడా. రాసుకుంటూ వచ్చిన తర్వాత వెంటనే ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అంటాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువు ఏ పురుషుని సహాయము లేకుండా, యోసేపు సహాయము లేకుండా పుట్టాడు కదా. పుట్టినప్పుడు అసలు లింకే లేదు యోసేపుతోని యేసుక్రీస్తు ప్రభువుకి. అలాంటప్పుడు అంత పెద్ద లింకు చెప్పి ఆఖరున ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను అని ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
అసలు యేసుక్రీస్తు వంశావళి అనే మొదలుపెట్టాడుగా.
అవును.
యేసుక్రీస్తు వంశావళిని మొదలుపెట్టి ఆ వంశంలో ఉన్న ఒక్కొక్క తరంలోని పురుషుడు అందరినీ కూడా చెప్పి యో యాకోబు యోసేపు దాకా వచ్చి ఆ యోసేపు మరియమ్మ భర్త.
మరేమో భర్త అంటాడు
అయితే ఆ మరియమ్మ యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టాడు అని చెప్పాడు.
క్రీస్తు యేసు పుట్టాను. అవును.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే అప్పటి చట్టము ప్రకారము కానీ ఇప్పటి చట్టం ప్రకారం కానీ అతని జీన్స్ లేనప్పుడు కూడా కుమారత్వము, కుమారుని హోదా, బాధ్యతలు సిద్ధించడం అనేది లోక సహజం.
ఓకే.
అది కనుక ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యాకోబు యొక్క భార్య ఇష్టపడి చేసుకున్న, ప్రేమించి చేసుకున్నటువంటి సుందరవతి రాహేలు ఉన్నది. రాహేలుని ప్రేమిస్తే లాబాను మోసం చేసి ముందు లేయాన్ని ఇచ్చాడు. రాహేలును యాకోబు ప్రేమించాడు, లేయాను ద్వేషించాడు. లేయా ద్వేషించబడడం చూసి దేవుడు లేయా గర్భం తెరిచాడు. రాహేలు గొర్రాలై ఉండాడు.
అప్పుడు రాహేల్ అనేది నా దాసిని తీసుకొని పో, ఆమె ద్వారా దేవుడు నాకు సంతానము కలుగజేయు. అరే నీకెక్కడిది అది? యాకోబు యొక్క జీన్స్, ఆ దాసి యొక్క జీన్స్, అతని వీర్యము ఆమె అండము, నీవెవరి మధ్యలో నీకెట్లా సంతానం అవుతుంది అంటే అప్పటి సోషల్ ఆర్డర్ ప్రకారం డైరెక్ట్గా నా జీన్స్కే పుట్టకపోయినా కూడా ఒక సోషల్ ఆర్డర్ ప్రకారం, సిస్టమ్ ప్రకారం నా కొడుకు అని చెప్పుకొని దానికి సంబంధించిన బాధ్యతలు, హక్కులు అన్నీ ఇచ్చే సందర్భం ఇంకా చాలా ఉన్నాయి అట్లా. అట్లాగే అసలు యేసుప్రభువారు దావీదు కుమారుడు ఎలాగయ్యాడు అనే దాని కొరకు వంశావళి, అబ్రహాము కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, అది మొదలు హెడ్డింగ్.
హ్మ్. యేసుక్రీస్తు వంశం. హ్మ్.
దావీదుకి ఏమి లింకు అని అంటే ఆ దావీదు సొలొమోనును కనను, వీడు ఒకని కని ఆఖరికి యోసేపు వచ్చాడు. ఆ యోసేపు ఈయనను పెంచిన తండ్రి, యోసేపు ఇంట్లోనైతే పుట్టాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! ఆ!
అంత మాత్రానికి ఇప్పుడు రాహేలుకు ఎట్లాగైతే దాసి కన్నా కొడుకు కొడుకు అవుతాడో అట్లాగే దేవుని శక్తి చేత మరియమ్మకు పుట్టినా సరే ఆమెకి తను భర్త కనుక ముందు తొలిచూలు సంతానం ఆమెకు కనుక యోసేపు కొడుకు అని ఎంచబడినని కూడా రాస్తాడు బైబిల్.
హ్మ్. అవును.
ఆయన యోసేపు కుమారుడని ఎంచబడింది
హ్మ్.
అది అన్నమాట. So you need not have the genes. అతని రక్తము అతని వీర్యానికి అతని విత్తనానికి పుట్టి ఉండాల్సిన అవసరం లేకుండానే
హ్మ్.
ఆయన వారసత్వాన్ని కూడా తీసుకునేటువంటి పద్ధతి అప్పటి సమాజంలో ఇప్పటి సమాజంలో కూడా ఉన్నది.
హ్మ్.
అది విషయం.
Okay. Okay sir.
The how he can be the son of David?
హ్మ్.
Son of David కావాలంటే వాళ్ళ విత్తనానికే పుట్టాలని అంటే కనుక మరి ఆయన కన్యకుమారుడు కాలేడు కదా.
హ్మ్. హ్మ్.
అది ఎలాగవుతాడో జస్టిఫై చేయడానికి వంశావళి రాశారు.
Okay. Okay.